It should be addressed, right? Communication side నుంచి కూడా we'll be having our own communication system అక్కడ. హెడ్స్ కూడా we will give our set.
Walkie టాకీలు ఏర్పాటు చేయమని చెప్పారు మా పార్టీ, అన్ని all departments అది కూడా ఏర్పాటు చేస్తాం.
Okay, అది మీరు చేస్తారా?
అవును.
ఓకే, మీరు చేస్తారా రాజు? Last year that will work on our network. Okay, so మీరు అరేంజ్మెంట్ చేసి ఇచ్చేసేయండి వాళ్ళకి. మా వాళ్ళు చెప్తే immediately we can arrange, right? So I hope this year also we will have a very good success. Go for a short field visit. Main departments ఎక్కడెక్కడ లొకేషన్స్ చూపించాలో అవన్నీ ఒకసారి చూసేసుకుంటే will be prepared.
Six, yeah. Six same line numbers is same. So golf carts we are putting in place. ఏదైనా senior citizens, pregnant women, disabled persons అట్లాంటిది ఏమైనా ఉంటే వాళ్ళని ఇమీడియట్గా కార్ట్లో తీసుకెళ్తానికి we are arranging golf carts, wheel chairs. So అట్లా ఆ provision is being created. It will be displayed prominently at the entrance areas. So ఏదైనా సీనియర్ సిటిజన్ ఉంటే who we can immediately take them in golf cart and then మళ్ళీ వాపస్ రిటర్న్ కూడా వాళ్ళకి ఫెసిలిటేట్ చేస్తాం.
పలారం బండ్ల విషయంలో టైమింగ్ ఏమైనా కన్ఫర్మ్ చేసి?
ఫలహార బండి రిలేటెడ్ అంటే we'll hold another meeting with the organizers అండి. On Saturday we're planning. Basically last year we had initiated this registration of Falahara Bandi. This time we want to implement it better. This is for the benefit of organizers also. ఎందుకంటే మాకు ఎక్కడి నుంచి వస్తుంది ఫలహార బండి అని ముందే తెలిస్తే మేము దానికి రూట్ అంతా క్లియర్ చేసుకుంటూ వాళ్ళకి ప్రాపర్ బందోబస్తు ఇస్తూ ఎవరికి ఏది ఇష్యూ రాకుండా చూసుకునేట్టు we can manage. అదే మాకు ఎక్కడి నుంచి వస్తుంది అని తెలియకుండా సడన్ గా ఒక హ్యూజ్ ప్రొసెషన్ వస్తే it will be difficult to manage the crowd. So last year also we had started it. This time also we will implement it more effectively. All the Falahara Bandi organizers కి మా రిక్వెస్ట్ ఇదే, ప్లీజ్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి, మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, కన్సర్న్డ్ లోకల్ ఎస్హెచ్ఓకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అది మా జోన్ నుంచి ఉండొచ్చు, లేదంటే బయట ఈ జోన్ అన్నా సెంట్రల్ జోన్ అన్నా వేరే జోన్ నుంచి అయినా మీరు వస్తున్నారన్నా ఆ ఇన్ఫర్మేషన్ ముందే ఇస్తే that this is మా బండి ఇది, దాంతో పాటు ఇంతమంది వస్తాము అని ఇట్లానే మాకు ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తే we will plan the route effectively and give the బందోబస్తు, putting our preparations in place that all the Falahara Bandi procession should move smoothly in the area.
ఈ జోగీలకు ఏమైనా ప్రత్యేకంగా టైం కేటాయించారా? జోగీలు?
వాళ్ళతో కూడా ఒక సెపరేట్ మీటింగ్ పెడతాం జరుగుతుందండి. ఇంకా this is only preliminary meeting, ఇంకొక 10 డేస్ ఉంది. Next week we'll be holding a separate meeting with them. Last year కూడా ఒక టైం ఇచ్చాం వాళ్ళకి అండ్ స్మూత్ గానే అయింది. ఈసారి కూడా we will set up a time and coordinate with them effectively. మా సైడ్ నుంచి ఒక ఆఫీసర్ కూడా నామినేట్ చేస్తాము వాళ్ళతో డైరెక్ట్లీ కోఆర్డినేట్ చేస్తానికి, సో that
Madam, DJ permission.
Already ఇది మా సిపి గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఆల్ పార్టీ మీట్ చేసి ఆయన లాస్ట్ ఇయర్ డిసిషన్ అయింది. రిలీజియస్ ప్రొసెషన్స్ లో DJ is not permitted. Same stands even now. DJ is not permitted in any of the religious processions like this. So వాళ్ళ పెట్టుకునే స్పీకర్స్ ఏది పెట్టుకుంటున్నారో as per the permitted noise pollution limits, that is allowed. Right.